నమస్కారం, V7 city news స్వాగతం.
1999లో లడఖ్లోని ఉత్తర కార్గిల్ జిల్లాలోని పర్వత శిఖరాలపై పాకిస్తాన్ దళాలను తమ ఆక్రమిత స్థానాల నుండి తరిమి కొట్టినందుకు కార్గిల్ యుద్ధంలో పాకిస్తాన్పై భారతదేశం సాధించిన విజయాన్ని గుర్తు చేసుకోవడానికి ప్రతి సంవత్సరం జూలై 26న భారతదేశంలో కార్గిల్ విజయ్ దివస్ జరుపుకుంటారు. అందులో భాగంగా తిరుపతిలో bjp నాయకులు స్థానిక కపిల్ తీర్థం సమీపంలోని అమరవీరుల స్తూపం వద్ద కార్గిల్ విజయ దివాస్ వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. కార్గిల్ యుద్ధంలో అమరవీరత్వం పొందిన భారత సైనికులకు నివాళి అర్పించారు.
కార్గిల్ విజయ్ దివస్ సందర్భంగా స్థానిక కపిల్ తీర్థం వద్ద గల అమరవీరుల స్తూపానికి BJP party తరఫున ఘన నివాళి అర్పించాము. ముఖ్యంగా కార్గిల్ యుద్ధ సమయంలో వీరమరణం పొందిన సైనికులకు ఈరోజు మేము పుష్పాంజలి ఘటించి ఘన నివాళి అర్పించాము. ముఖ్యంగా మన భారతదేశ సరిహద్దుల్లో ఎటువంటి వాతావరణానైనా ఎండనక గాలనక ఎముకలు కొరికే చలిలో కూడా మన సైనికులు మన వారి ప్రాణాన్ని అడ్డుపెట్టి మన దేశ అభ్యున్నతి కోసం ఎంతో కృషి చేస్తున్నారు. ఈరోజు సైనికులకందరికీ మేము వందనాలు సమర్పిస్తున్నాము. అలాగే కార్గిల్ యుద్ధ సమయంలో వీరమరణం పొందిన సైనికులకు మేము నివాళులర్పిస్తున్నాము. జై భారత్.